మన సనాతన సాంప్రదాయం నుంచి నేను ఢిల్లీ అక్షరధాంలో సినిమా చూసిన, అది స్వామి నారాయణ సినిమా వేస్తారు.
అవును.
దానిలో ఆయన భారతదేశం అంతా భ్రమణం చేశాడు. అప్పట్లో బైకులు లేవు, కార్లు లేవు, ఎడ్ల బండ్లు లేవు, గుర్రాలు కూడా లేవు వాళ్ళకు. మామూలుగా భ్రమణం అంటే కాలినడకనే చేయాలని. శంకరాచార్యులు 7 సార్లు 8 సార్లు ఇండియా మొత్తం తిరిగేసినాడు అంటారు. చాలా స్వామీజీల పరంపరలో కూడా కాలినడకతో దేశం అంతా తిరగడం అన్న సాంప్రదాయం ఉంది. అసలు దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటి? అసలు స్పిరిచువాలిటీలోనే పర్టికులర్గా, మరి వేరే సెక్టర్స్లో లేదు, స్వామీజీల సెక్టర్లోనే ఉంది. ఎందుకని అలా పెట్టారంట?
ప్రతి ప్రదేశానికి, ప్రతి వస్తువుకు ఒక న్యాచురల్ ఫ్రీక్వెన్సీ అని ఒకటి ఉంటుంది. అంటే ప్రతి వస్తువు ఒక పర్టికులర్ ఫ్రీక్వెన్సీ దగ్గర కంపిస్తూ ఉంటుంది. దాన్ని ఆ వస్తువు యొక్క శక్తి స్థాయి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం గుడికి వెళ్ళినాం అనుకోండి, ఇమ్మీడియట్గా మైండ్ కంట్రోల్లోకి వచ్చి నెగిటివ్ థాట్స్ రాకుండా భక్తి అనే ఒక భావన వస్తుంది. అక్కడ ఎవరు చెప్పారు? చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఎనర్జీ ఈ వ్యక్తి యొక్క ఆరాలోకి ప్రవేశించి అక్కడున్న థాట్స్ అన్నీ ఈ మైండ్ను ప్రభావితం చేసి భక్తి అనే థాట్స్తోనే నింపేస్తుంది. అంటే ఇది ఎక్కడుంది అంటే అక్కడ స్టోర్ చేయబడినటువంటి ఒక మెమరీ కార్డ్ లాంటిది.
ఓకే,
ఆ టెంపుల్ చుట్టుముట్టు మనిషికి ఉన్నట్టుగానే ఒక ఆరా
టెంపుల్కి ఒక ఆరా ఉంటుంది.
ఉంటుంది. ప్రతి దానికి ఒక శక్తి క్షేత్రం ఉంటుంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఆ శక్తి ఒక్కొక్క ప్లేస్ని బట్టి స్థాయిలు మారుతూ ఉంటాయి. అదే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోనే చూడండి, మన ఇంట్లో మామూలుగా బెడ్రూమ్లోకి వెళ్తే నిద్ర వస్తుంది. నిద్ర ఫ్రీక్వెన్సీ, థాట్స్ అన్నీ ఆ నిద్ర ఫ్రీక్వెన్సీతో కలిసి ఉంటాయి. అదే మనము స్టడీ రూమ్లోకి వెళ్తే చదువుకోవాలనిపిస్తుంది,
అంటే ఆ ఫ్రీక్వెన్సీస్ ఆ రూమ్లో ఉంటాయి.
ఫ్రీక్వెన్సీ వస్తుంది. అంటే మనం ఎక్కడ ఏ పనిని ఎక్కువగా చేస్తూ ఉంటామో దానికి సంబంధించిన ఆలోచనలన్నీ కూడా థాట్ ఫామ్స్గా ఏర్పడి ఆ ప్రదేశాన్ని అంతా ఆక్యుపై అయ్యి ఆ ప్రదేశంలోకి ఎవరైతే ఎంటర్ అవుతారో ఇమ్మీడియట్గా దాని ప్రభావం ఈ వ్యక్తి మీద పడుతుంది.
ఓకే.
అంటే ఎట్లాంటి కొత్త వ్యక్తి వెళ్ళినా ఒక క్రిమినల్ కూడా గుడికాడికి వెళ్ళిపోతే చాలా మటుకు ఆలోచనలో మార్పు వస్తుంది.
ఓకే.
వాడు ఏకాగ్రతను చెందుతాడు. వానికి లేని లేని కరుణపూరితమైన భక్తిపూరితమైనటువంటి ఆలోచనలు జనరేట్ అవుతాయి. చాలామంది మన ఊర్లలో కూడా చెప్తుంటారు, సార్ మేము మా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళొచ్చాము, మేము శ్రీశైలం వెళ్ళొచ్చాము, స్వయంభూ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళొచ్చాము, యాత్రలకు వెళ్ళమని చెప్తుంటారు.
అవును. జ్యోతిర్లింగాలు,
జ్యోతిర్లింగాలు ముఖ్యంగా అష్టాదశ శక్తి పీఠాలు, 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇవన్నీ కాన్సెప్ట్ అంతా ఏంటంటే ఎందుకు వెళ్ళాలి, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు కదా.
పీఠాలు.
ఇక్కడ కాన్సెప్ట్ దేవుడు కాదు, energy. The frequency of energy stored at a particular place is very high.
Comparing to the place to place. మన ఇంట్లో ఉన్న గుడి, ఇంట్లో ఉన్న దేవుని దగ్గర ఒక ఎనర్జీ స్థాయి ఉంటుంది. అదే మన ఊర్లో ఉన్న గుడి దగ్గర ఇంకొక రకమైన శక్తి స్థాయి ఉంటుంది.
కరెక్ట్. అదే అది నేను గమనించా. ఒకే దేవుడు, ఒకే వెంకటేశ్వర స్వామి మన ఊర్లో ఉన్న టెంపుల్కి 50 మంది పోతారు. తిరుపతిలో ఉన్న దేవుడి దగ్గరికి అదే వెంకటేశ్వర స్వామి లక్షల మంది వెళ్తారు.
లక్షల మంది వెళ్తారు. అవును,
విగ్రహం సైజు తిరుపతిలో ఉన్న సైజు మన ఊర్లో పెడితే కూడా అంతమంది రారు.
అంతేమంది రారు. అవును, అక్కడ విగ్రహం సైజు కాన్సెప్ట్ కాదు, ఎనర్జీ అనమాట.
ఎనర్జీ.
సో ఇక్కడ ప్రతి చోట కూడా మీరు బాగా మనం గమనిస్తే కూడా గొప్ప గొప్ప క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలన్నీ అడవుల్లో ఉండేటివి.
అవును, కొండల మీద.
ఎందుకు కొండల మీద ఎందుకు ఉండేటి అంటే సాధారణ వ్యక్తి ఎప్పుడంటే అప్పుడు అక్కడ వెళ్ళి దాన్ని డైల్యూట్ చేయకూడదు అనేది కొండలపైన ఉండేటివి. అవి ఒక శక్తి క్షేత్రాలు ఉండేటివి.
ఓకే ఓకే. అడవులలో ఉండేటివి.
ఇంకోటి, ఆడికి సాధారణ వ్యక్తులు పోరు. డే టు డే లైఫ్లో ఉన్న మనుషులు అక్కడికి వెళ్తే ఆ ఎనర్జీ డైల్యూట్ అవుతుంది.
ఎవడైతే తపన ఉంటుందో, ఎవడికైతే స్పిరిచువాలిటీ పట్ల ఆసక్తి ఉంటుందో వాడు మాత్రమే వెళ్ళాలా అని.
ఎస్, అవి కాపాడబడుతుంటారు. దాన్ని క్షేత్రపాలకులు అని చెప్తారు కొంతమంది.
అవును, ఇప్పుడు కాలభైరవుడు, క్షేత్రపాలకుడు అంటారు.
ఎస్, అక్కడుండే ఆ ఎనర్జీని కాపాడతారు. దేవుని కాపాడడానికి శక్తి క్షేత్రం ఇంకెవరో అవసరం ఏంటి?